ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన మార్కు చూపించుకోవాలనుకుంటోంది. గత ప్రభుత్వ మార్కును జగన్మోహన్ రెడ్డి గారి ముద్రను కంప్లీట్గా చెరిపివేయాలనుకుంటుంది. పట్టాదారు పాస్ పుస్తకాలు వెనక్కి తీసుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో ఇవ్వాలనుకున్నా, అలాగే కొన్ని వ్యవస్థలను కూడా విలీనం చేయాలనుకుంటుందా? ఇప్పటికే రేషన్ వాహనాలు అయితే ఇక ఇంటింటికి రావు అనేది ఒక సంకేతం. ఇంక రేషన్ షాపులే మళ్ళీ యథావిధిగా రాబోతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ కూడా అయోమయంగానే ఉంది, కొనసాగిస్తారని కొంతమంది వాలంటీర్ల విషయంలో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు మొన్న సమాచార శాఖ మంత్రి. అలాగే సచివాలయాలకు సంబంధించి సెక్రటేరియట్ సిబ్బంది వాళ్ళు ఉంటారా, లేదంటే సచివాలయ వ్యవస్థలను కూడా విలీనం చేస్తారా? ఏ దిశగా పోబోతున్న వ్యవస్థలు, ఏ వ్యవస్థలు ఇప్పుడు ఏ వ్యవస్థలతో అనుసంధానం అయ్యే అవకాశం ఉంది? ఈ చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అంటే ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళ మార్క్ మార్చేయాలని అనుకోవడం, పాస్ పుస్తకాలు ఈ భూ సర్వేకి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ రూపంలో కొంతమందికి కొన్ని ఇచ్చారు, అవన్నీ మళ్ళీ వెనక్కి తీసుకొని మార్చడం అంటే ఒక పెద్ద ప్రక్రియనా, సింపుల్గా అయిపోద్ది?
పెద్ద ప్రక్రియగానే అది అవసరం కూడా.
అవసరమా?
ఖచ్చితంగా చెయ్యాలి. అది చెయ్యకపోతే అంతకంటే అసహ్యం ఇంకోటి ఉండదు. ఎందుకంటే రీసర్వే ఇప్పుడు పట్టాలు వేరు, రీసర్వే వేరు. పట్టా భూమి అంటే మీకు సో అండ్ సో చోట ఇన్ని గజాలు ఇస్తున్నాం, ఓ సెంట్ ఇస్తున్నాం, 2 సెంట్లు ఇస్తున్నాం అనేటువంటిది పట్టా భూములు అవుతాయి.
అవును, ప్రభుత్వం ఇచ్చే ఇల్లు స్థలాలు.
దాంట్లోనైనా ప్రభుత్వం ఇస్తుంది.
అవును,
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇస్తున్నారు.
అంతే.
రైట్, మంచిది. నీ పేరు కావాలి అనుకుంటే అట్ట మీదన నీ పేరు పెట్టుకో. అంటే ఒక ఫోల్డర్ ఇస్తావు కదా, ఫోల్డర్లో నీ పేరు పెట్టుకో.
అవునవును.
పాస్బుక్కి ఒక ఫోల్డర్, ఫోల్డర్ పైన నీ పేరు పెట్టుకో.
అవును.
కానీ పాస్బుక్ అనేటువంటిది రాజముద్రతోనే ఉండాలి.
అవును,
ఎందుకు అంటే నువ్వు అతనికి సంపూర్ణ భూమి హక్కు ఇస్తున్నావు. భూమి హక్కు ఇచ్చేటటువంటప్పుడు ఆ హక్కు అనేటువంటిది అతని సొంతం అన్నది ప్రభుత్వంగా కానీ నువ్వుగా కాదు.
అంతే.
నీ వ్యక్తిగత ఆస్తి ఇస్తుంటే నీ ఫోటో పెట్టుకో, తప్పులే లేదు కదా.
అవును.
అట్లాగా దాంట్లో పోనీ నీ ఫీలింగ్ తెలియాలనుకున్నప్పుడు అది పెట్టుకో పైన, లేదా ఒక కవర్లో పెట్టి ఇచ్చేటప్పుడు పాస్బుక్ కవర్ పైన పెట్టుకో. ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నప్పుడు ఎట్లా పెడుతున్నారు?
అవును, కవరు.
ఇంకా మనకు అవకాశం లేదు కాబట్టి నోట్లు వాళ్ళకి ఇచ్చే పెన్షన్ మీద మనం బొమ్మలు ముద్రించుకోవాలి.
గాంధీ గారి బొమ్మ బదులుగా.
అది పిచ్చతనం ఓ రకంగా.
అదే.
అది అప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం.
అదే. అవును.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు భూ సర్వే రీసర్వే అంటే ఏంటి? మన ఇల్లు మనకుంది, మన గ్రామాన్ని సర్వే చేశారు. సర్వే చేసిన తర్వాత సంపూర్ణ భూమి హక్కు అని ఇస్తున్నారు. అంటే మన ఆస్తికి మనకే కాగితాలు ఇస్తున్నారు.
అంతే.
మన ఆస్తికి మనకు కాగితాలు ఇచ్చేటప్పుడు అంటే సర్వే పూర్తయింది, ఇక పైన ఇది నీదే అని చెప్పడానికి.
ఈ ఆస్తి నీదే అని మళ్ళీ ఇంకోసారి చెప్పడం.
దాంట్లో నువ్వెవరు అసలు? దాంట్లో నీ బొమ్మ ఉండటానికి?
అవును.
మన బొమ్మ ఏమో పాస్పోర్ట్ బొమ్మ అంట, ఆయన బొమ్మ ఏమో ఇంత పొడుగుదట.
మొత్తం ఎదరి ప్రైజ్ అంతా అదే సగం ఇచ్చారు.
అది 20 లక్షల మందికి ఇచ్చారట.
అవును.
ఎంత వెర్రితనం అది అసలు. మనం ఇప్పుడు దశాబ్దాలు కాదు శతాబ్దాల నుండి భూమికి సంబంధించిన హక్కులు చూస్తున్నాం.
అవును.
ఎవడి భూమి దాంట్లో అడంగల్స్ ఉంటాయి, లేకపోతే కనుక రకరకాలైనటువంటి విధానాలు ఉన్నాయి భూముల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎవ్వడూ కూడా అట్లాంటి పిచ్చ పని చేయలే, బొమ్మేసుకోవడం అనేటటువంటి.
అవును. హ్మ్.
అంతకంటే వెర్రితనం మరొకటి ఉండదేమో.
అసలు అప్పుడే రేజ్ అయిన ప్రశ్న. అలా ఏస్తే అది వాలిడ్డా అని. అలా బొమ్మేసి ఇప్పుడు మన డాక్యుమెంట్స్ ఉంటాయి. అది 100 రూపీస్ బాండ్ పేపరు, 50 రూపీస్ ఇట్లా ఉంటది తప్ప, అక్కడ దాని మీద మన బొమ్మ అలాగని ఆస్తి మనదని మన బొమ్మ కూడా ఉండదు. దాని మీద వెనకాల ఎక్కడో చిన్న ఫోటో ఉంటది.
అది అంతే,
అసలు అది వాలిడ్డా కదా! వాలిడ్డా కాదా అని. ఇప్పుడు అందుకే హ్మ్.
అదే వ్యాలిడ్ కాదు అది. ఎందుకంటే దాన్ని పట్టుకుని బ్యాంకుకి వెళ్తే పొమ్మంటాడు, ఒరిజినల్ పేపరే కావాలంటాడు.
అదే కదా! హ్మ్. అంతే కదా! అవును.
అది ఒక పెద్ద తప్పు.
హ్మ్.
దానికి తోడు ఆ రీసర్వే కోసం పాతిన రాళ్ళు ఒక పెద్ద తప్పు.
అవును.
jagan సర్కార్ని భారీగా ఓడించడంలో కారణమైనటువంటిది ఆ పాస్ పుస్తకాలు, ఆ సర్వే రాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటిని కోట్ చేస్తూ మీ భూములు లాక్కుంటున్నాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి వీళ్ళు తీసుకొచ్చింది.
అవును.
దాన్ని వాళ్ళు అన్నప్పుడు వాళ్ళకి ఎందుకు నమ్మకం కుదిరిందంటే ఈ రెండింటి వల్ల.
హ్మ్.
అంటే దీనివల్ల ఎవరికన్నా ఒరిగిందా? jagan బొమ్మ ఇంట్లో ఆ బొమ్మలో చూసుకుంటే ఓటేసేస్తాడా ఆ చూసినటువంటి వాడు?
అదే కదా! అదే కదా! హ్మ్.
కానీ ఆ పిచ్చెబడి పెట్టాడో కానీ అధికారిని చెప్పుచ్చు కొట్టాలి.
హ్మ్.
ఎందుకంటే అసలు అట్లాంటి ఆలోచన చేసినటువంటి వాడికి కామన్ సెన్స్ లేనోడు, అధికారులే చేసేది అది.
అంటే అధికారులకేం సంబంధం ఉంటుందా?
అధికారులు ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం దగ్గర మెప్పు కోసం ఆ డ్రామాలు ఆడతారు డైరెక్ట్గా.
అంటే ఇంతకుముందు ఎప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో అలా చేయలేదు కదా!
అదే కదా ఇప్పుడు ఈ పిచ్చ పెంచడం కదా. జీవోలో ఏమన్నా ఉందా బొమ్మ పెట్టమని?
ఉండదు. ఎందుకుండదు?
జీవోలో లేనిది ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
హ్మ్.
అంటే అది కన్సర్న్ అధికారులు చేసింది. అదేంటి మెహర్బానీకి సార్ మీ బొమ్మ సార్ అని చెప్పుకోడు.
హ్మ్. హ్మ్.
ఆయనైనా అదేందయ్యా అని అడగాలి. అసలు ఆయనకి చెప్పుంటాడా తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
రాళ్ల మీద బొమ్మ ఏంది అంటే అది అంతే.
అవును.
ఇవి ఆ అధికారుల అత్యుత్సాహం, ఆ కాంట్రాక్టర్ల అత్యుత్సాహం. ఇది రాళ్ళదేమో కాంట్రాక్టర్ల అత్యుత్సాహం, ఇదేమో అధికారుల అత్యుత్సాహం.
అవును. హ్మ్.
వాళ్ళ అత్యుత్సాహాన్ని సమర్థించినటువంటి పార్టీ నాయకులు ఏం చేయాలి? వాళ్ళ వాళ్ళ ఏరియాలో జరుగుతున్నప్పుడు ఏందన్నా ఇదని వెళ్ళి jagan దగ్గర అడగాల, ధైర్యం లేదు.
హ్మ్. అంత అడిగే ధైర్యం ఎవరికుందనే కదా! హ్మ్.
ఇంకప్పుడు ఏమైంది జనాలలో?
హ్మ్.
ఆ అధైర్యానికి పనిష్మెంట్ ఇచ్చారు జనం.
ప్రజలిచ్చారు తీర్పు. హ్మ్.
అది తీసేయడం కరెక్ట్.
హ్మ్.
తీసేయాలన్నటువంటిది ప్రతి ఒక్కళ్ళ కోరిక.
హ్మ్.
నా ఆస్తికి నువ్వెవడివి హక్కుదార ఏది నువ్వివ్వడానికి?
అవును. అవును.
నువ్వేమన్నా దానం చేస్తుంటే పోనీ దాన విక్రయాది హక్కుల్ని ఇస్తున్నారని చెప్పి రాస్తారు, గిఫ్ట్ డీడ్స్.
హ్మ్. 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 అవును.
ఇదేం గిఫ్ట్ కాదు కదా, మన ఆస్తికి ఆయనకి అయితమైంది.
అవును. హ్మ్.
అది తీయడంలో తప్పే లేదు.
పట్టా పుస్తకాలు కూడా అంటే మన ఇచ్చినవి వెనక్కి తీసుకొని మళ్ళీ ఇవ్వడం అంటే ఏమైనా డిస్టర్బెన్స్ అవుతదేమో ఈ గ్యాప్‌లో?
వర్క్ పరంగా చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది, కానీ అది జాగ్రత్తగా చేయాలి ప్రభుత్వం, లేకపోతే తలనొప్పి అవుతుంది.
హ్మ్. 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 అవును.
అంటే ఈ కాగితాలు ఇయే కదా బొమ్మలు ఉన్నటువంటి వాళ్ళ పాస్ పుస్తకాలు రీప్లేస్ చేయడం.
హ్మ్. ఒక రకంగా రీప్లేస్ చేయడం. హ్మ్.
అవి ఇప్పుడు మళ్ళీ ఒక 20 లక్షలు 22 లక్షలు ముద్రించాలి, వాళ్ళందరికీ వెళ్ళాలా, ఈ కాగితాలు సేమ్ టు సేమ్ వాళ్ళకి ప్రింట్ చేయించాలి.
అవును.
ఇది కనుక సక్రమంగా చేస్తే బాబు సర్కార్కి మంచి పేరు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటప్పుడే మళ్ళీ
అంటే మిస్సింగ్ మధ్యలో ఆ!
మిస్సింగులు, అధికారుల తలనొప్పులు చాలా ఉంటాయి.
అయితే అవును.
అది చేయకుండా ఉండాలి. అయితే ఇవి కాదు కదా, గిఫ్ట్లు ఏం కాదు కదా, వాళ్ళ దాళ్ళకే కాబట్టి పెద్ద ఇష్యూ ఉండదు.
అవును. ఆ! కాదులెండి. గిఫ్ట్‌గా.
లేదా ఇవి వ్యాలిడ్ కాదని మళ్ళీ మొదటి నుంచి బిగిన్ చేస్తే సరిపోయాయి.
హ్మ్. అదే ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఇంక అంతే. మళ్ళీ తిరిగివ్వడం అంటే మొదటి నుంచి బిగించే.
అంటే డిజిటలైజ్ చేసినయ్యే కాబట్టి ప్రింట్ చేసి కొత్తది ఇవ్వడం ఇబ్బంది ఏం కాదు,
అవును. ఆ బొమ్మ తీసి jagan బొమ్మ తీసేసి రాజముద్రేస్తారు.
చేసేసి ఇచ్చేస్తే సరిపోతుంది.
అవును.
కాకపోతే అది సిన్సియారిటీ ఉండాలి, ఆఫీసర్లో సిన్సియారిటీ ఉండాలి, ప్రభుత్వంలో సిన్సియారిటీ ఉండాలి.
అదే ఎక్కడికక్కడ ఏ మండలం గ్రామాలే. వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు భారీ ఎత్తున పెట్టారు. ఇప్పుడు అసలు సచివాలయాలు ఉంటాయా లేదా? ఉంచుతారా లేదా? అనేది ఒక పెద్ద ప్రశ్న. విలీనం దిశగా ఏమన్నా నిర్ణయం తీసుకుంటారా? తీసుకుంటే అది కరెక్ట్ అవుతదా?
ఈ విషయంలో నాకు కూడా సందేహం ఉంది. నిన్న ఆయన బాల వీరాంజనేయ స్వామి మాట్లాడినటువంటి మాటల్ని చూస్తుంటే పంచాయతీలు వీటికి మధ్యన అనుసంధానం చేస్తాం ఇదని చెప్పుకొస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం జనసేన ఇద్దరి ఉద్దేశం కూడా jagan ముద్రలు చెరిపేయాలనుకుంటున్నారు పరిపాలన విషయంలో.
అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారే అన్నారు. అసలు పంచాయతీ వ్యవస్థ ఉండగా ఇయ్యెందుకు అనేది.
అదే అంటున్నా, సచివాలయ వ్యవస్థ మీద వీళ్ళిద్దరికీ వ్యతిరేకత ఉంది.
ఓపెన్ గానే చెప్పారప్పుడు. ఉంది. హ్మ్.
వాస్తవంగా అయితే కనుక అది సరైన నిర్ణయం కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తీసేయడం సచివాలయ వ్యవస్థని అనుసంధానం చేయడం కూడా తప్పే నన్ను అడిగితే.
ఏంటి తీసేయడమా? లేదంటే అనుసంధానం చేయడమా? హ్మ్. హ్మ్.
ఇంకా కావాలంటే వాళ్ళని కూడా ఇటు తీసుకొచ్చి జాబ్లో పెట్టండి.
హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళే ఇప్పుడు
అప్పుడు ఉద్యోగుల సంఖ్య పెరిగిపోద్దేమో. అవును. అంటే వీళ్ళని సెక్రటరీలని తీసుకొచ్చి పంచాయతీ ఆఫీసులు ఎక్కడ అకామిడేట్ చేస్తారు?
ఇటు అటు అటు ఇటు ట్రాన్స్ఫర్ చేసుకోవడం చేసుకోవచ్చు అంటున్నా.
హుహు. ఓకే.
ప్రభుత్వ ఉద్యోగులే కదా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు కూడా, పంచాయతీ ఉద్యోగులు సచివాలయాలు వేయచ్చు, సచివాలయ ఉద్యోగులు పంచాయతీలు వేయచ్చు.
అవును. అవును. హ్మ్. ఆహా!
మెయిన్ ఇదివరకు ఎందుకు ఆ వ్యవస్థ జనానికి నచ్చిందంటే ప్రభుత్వ అధికార యంత్రాంగం అంటే లంచాలతో కూడినటువంటి వ్యవస్థ, ప్రతి పనికి డబ్బులు తింటారు, అది పబ్లిక్కి తెలిసింది.
అవును.
అలాగే లేదా రాజకీయ ఒత్తిళ్ళు, రాజకీయపరమైనటువంటి రికమెండేషన్లు, వీటితో కూడుకున్నటువంటి వ్యవస్థ.
అవును.
ఆ వ్యవస్థ నుండి ఇది ఒక ప్రత్యామ్నాయమే.
హ్మ్.
సచివాలయం అనేటటువంటిది అక్కడే ఉంటుంది, వాలంటీర్ తీసుకొచ్చి ఇవ్వడం అన్నటువంటి అది కరప్షన్కి చిట్ట చివరిలో కాస్త పేర్లు వినబడ్డాయి కానీ కొన్ని చోట్ల మ్యాక్సిమం నాన్ కరప్టెడ్ అన్నటువంటి కాన్సెప్ట్ ఉంది.
అవును. హ్మ్.
ఇంకోటి సర్వీస్ ఈజీగా అందింది, నెలల తరబడి ఏళ్ల తరబడి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కాకుండా వెంటనే పని అందినటువంటి వ్యవస్థ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వ్యవస్థ అన్నటువంటి దాన్ని తీస్తే మాత్రం సరైన ఆలోచన కాదు.
హుహు. హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్లు తీయడం అన్నటువంటిది జనాలకు ఎట్లాగా నెగిటివ్ అయింది, ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెడతంటే ఎట్లా సంతోషపడుతున్నారు.
అవును. అవును.
ఇది అంతే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అన్నటువంటిది తీసేస్తే బాగానే ఉంటుంది వాళ్ళ వరకు పార్టీ పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తరహా సేవ అందించగలగాలి,
ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉంటే ఏ వ్యవస్థ ఉన్నా లేకపోయినా ప్రజలు పెద్ద పట్టించుకోరేమో. కానీ ఒకవేళ అది ఇబ్బంది కలిగితేనే లేనిపోని తలనొప్పి.
అంతే కదా. నేను అనేది అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్వీ ఇప్పుడు వాలంటీర్ల వ్యవహారంలో మంచి పని చేస్తున్నారు.
హ్మ్.
ఏదో వెళ్ళి సచివాలయ ఉద్యోగులు వెళ్ళి ఇస్తారు, ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి ఇస్తారు.
అవును. ఇస్తారు. హ్మ్.
అది టైంకి సకాలంలో అందేసింది అనుకోండి, లేకపోతే పెద్ద పట్టించుకోరు.
ఇంక వాలంటీర్ అనే ఆలోచన ఎవరికీ రాదు. హ్మ్.
అట్లాగే సర్వీసెస్ అనేటువంటిది ఇప్పటిదాకా ప్రభుత్వ కార్యాలయాలు ఇబ్బంది అవుతుంది కాబట్టి వీటిలో టైంకి అందుతున్నాయి కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
అది మార్చిన కొత్త వాళ్ళు సక్రమంగా అందిస్తే దాన్ని మర్చిపోతారు.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు అన్న క్యాంటీన్లు మొత్తం కలిపితే 300 400 కట్టిన వాటిని ఆపారు అన్నటువంటిది ప్రజల్లో ఒక ఫీలింగు చర్చ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ 10,500 ఏం చేస్తారు?
హ్మ్. ఇది సచివాలయాలు. హ్మ్. అవును.
10,500 మూసేస్తే, తీసేస్తే
ఒక్కో సచివాలయంలో దగ్గర దగ్గర ఏడుగురు ఉంటారు ఎంప్లాయీస్. ఐదుగురు నుంచి ఏడుగురు ఉంటారు. హ్మ్.
10 మంది చేసినట్టున్నారు తర్వాత.
తర్వాత. హ్మ్. హ్మ్.
టోటల్గా అది 2,000 మందికి ఒకటి.
హ్మ్.
ఇప్పుడు 2,000 మందికి ఉండేటటువంటి సర్వీసు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి 10,000 మందికో 25,000 మందికో పెడితే వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్. అంటే దాదాపు 1,00,000 మంది ఎంప్లాయీస్. హ్మ్.
పాలన పరంగా అంటే ఉద్యోగుల సంగతి పక్కన పెట్టండి, ఉద్యోగులు ఎక్కడికి పోరు, వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లో చేస్తారు.
హ్మ్. హ్మ్. అదే అవును చేస్తారు. అవును.
ఇంకా వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్లో పెడితే హ్యాపీనేమో, పని తగ్గుతుంది.
హ్యాపీ. అవును.
ఇప్పుడు ఇక్కడ ఓవర్ వర్క్ ఉంది వాళ్ళకి సచివాలయ ఆఫీసులో, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ల పనులు అక్కడికే వచ్చేసాయి.
హుహు. హుహు. హ్మ్. అవును. అవును.
రెవెన్యూ, మున్సిపాలిటీ, తర్వాత బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ల దగ్గర నుంచి అన్నీ అక్కడే వస్తున్నాయి, కుల సర్టిఫికేట్ల నుంచి అన్నీ కూడా అక్కడే ఇస్తున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి వర్క్ లోడ్ ఎక్కువైపోయింది వాళ్ళకి. వాళ్ళని మారిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ కొత్తగా తీసుకున్న వాళ్ళు పని చేయగలగాలి కదా.
హ్మ్. హ్మ్. అదే కదా!
రెండవది, ఇది ఇప్పుడు ఓ పంచాయతీ పరిధిలో దాదాపుగా ఒక 5-6 సచివాలయాలు ఉంటాయి.
హ్మ్. వార్డుకోటొచ్చేసింది కదా! హ్మ్.
ఇప్పుడు అంటే పంచాయతీ, ఇది నేను అంటాను, పంచాయతీ పరిధిలో ఇంతవరకు ఇక్కడ మళ్ళీ ఒకే చోటకి చేరిస్తే దానివల్ల వాళ్ళలో ఒక అసంతృప్తి వస్తుంది పబ్లిక్లో, మళ్ళీ వెళ్ళి చేతులు చాచుకోవాలన్నప్పుడు వచ్చేటటువంటి సమస్య.
అవును. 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 హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. అందరూ అక్కడికెళ్ళాలి. హ్మ్.
కాబట్టి అది ఆలోచించుకోవాలి,
అవును. అంటే ఇంటికి పంపిణీ అనేది కరెక్ట్‌గా సక్రమంగా జరిగితే ఏ వ్యవస్థను ఎందులో విలీనం చేసుకున్నా పట్టించుకోరు. అది ఆపేంత సాహసం చేస్తారా? లేదంటే సెక్రటేరియట్ ఉద్యోగులు ఇప్పుడు అలాగే ఈ నెల రేపు ఒకటిన వాళ్ళతో పంపిణీ చేస్తామని చెప్పేశారు. వాళ్ళనే కంటిన్యూ చేస్తారా?
చూడాలి. అది రేపు పొద్దున ఇంకొక 2 నెలలు పోతే కానీ తెలియదు. ప్రస్తుతానికైతే మాటలు చూస్తుంటే దాన్ని పక్కన పెట్టి ఇలా చెయ్యాలనుకుంటున్నట్టు కనబడుతోంది.
వాలంటీర్ వ్యవస్థ సంగతి ఏంటి? ఇంక కంప్లీట్‌గా రూపుమాపుతారా ఆ వ్యవస్థని? వాలంటీర్ వ్యవస్థ అనేది ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళ సంఖ్య కూడా 1,60,000 ఎంతమంది ఉన్నారు రిజైన్ చేసిన వాళ్ళు కాకుండా.
డోల బాల వీరాంజనేయ స్వామి గారు చెప్తున్నదైతే అది ఉంటుంది అని చెప్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ ఉంటుందని చెప్తున్నారు.
వాలంటీర్ వ్యవస్థ. హ్మ్.
అదే సందర్భంలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించినటువంటి లోపాలు సరిచేస్తామని చెప్తున్నారు.
హ్మ్.
కానీ వాలంటీర్ వ్యవస్థని మార్చి కొత్త వాలంటీర్లను పెడతారా?
హ్మ్.
పెట్టి వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తే పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళే ఉండాలని రూల్ ఏం లేదు కదా, కొత్త వాళ్ళు వచ్చైనా సరే ఉండొచ్చు, అదైతే ప్రాబ్లం లేదు.
హ్మ్. వీళ్ళ వాళ్ళని పెట్టుకోవచ్చు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ తీసేస్తే వీళ్ళ ద్వారా సేవలు అందిస్తే ప్రాబ్లం ఏం లేదు, సేవలు సరిగ్గా అందితే.
సెక్రటేరియట్ ఉద్యోగుల ద్వారా. హ్మ్.
అది ఎంతవరకు సాధ్యం అన్నటువంటిది ఓ 2 నెలలు పోతే కానీ తెలియదు.
హ్మ్. వీళ్ళతో అవుతదా?
అది
లేదా అనేది. jagan మార్కున్న వ్యవస్థలు, jagan వచ్చిన తర్వాత కొత్తగా ఏర్పడిన వ్యవస్థలు ఇవే. సచివాలయం ఒకటి, వాలంటీర్ వ్యవస్థ ఒకటి, దానికి తోడు ఇంటింటికి రేషన్ సరుకులు పంపిణీ. మొన్న గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడుతూ అసలు ఇంటింటికి ఉండవు, మీరు వచ్చి తీసుకోవాల్సిందే, మళ్ళీ రేషన్ షాపులను మేము రీఓపెన్ చేస్తున్నాము, అక్కడికే తీసుకురావాలి. అది పెద్ద ఎదురు దెబ్బ అవుదా? అదంటే అది కూడా అలవాటు అయిపోయింది కదా.
చూడాలి. అది వాస్తవంగా అయితే కనుక పబ్లిక్ అయితే అది బెనిఫిట్.
ఏది?
వీళ్ళు ఏది ఇంటికి రావడం అన్నటువంటిది.
ఇంటికి ఇవ్వడం. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారు దాన్ని, అదేదో రేషన్ షాప్ దగ్గర అయితే, డీలర్ దగ్గర అయితే నెల రోజులు ఎప్పుడైనా తీసుకోవచ్చు దీని దగ్గర అన్నటువంటిది.
రేషన్. అవును. హ్మ్.
రేషన్ డీలర్లు కావాలన్నటువంటిది కోరిక ఉంది.
హ్మ్.
బేసిక్గా పబ్లిక్ అయితే ఇది బెనిఫిట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఇంతకుముందు రేషన్ డీలర్లు తింటారనే మాట బదులు ఇప్పుడు వీళ్ళు తింటున్నారు అన్నటువంటి ప్రచారం నడుస్తుంది వెహికల్స్ వాళ్ళది.
అవును. ఇది వెహికల్స్ వాళ్ళది. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ వీళ్ళకి వచ్చే ఆదాయం పోతుంది, మళ్ళీ వాళ్ళ ఆదాయం వస్తుంది, మంచిదే.
హ్మ్.
డీలర్లకు కమిషన్ పెంచి వాళ్ళకి కనుక ఇప్పుడు కమిషనే వాళ్ళకి పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి 2,500, 5,000 రూపాయలు మ్యాక్సిమం 10,000 లోపే ఉంది వాళ్ళకి నెల సంపాదన డీలర్కి, జీతం పరంగా కమిషన్ పరంగా వచ్చేది.
జీతం. హ్మ్. హ్మ్. డీలర్‌కా? ఆ! కమిషను. హ్మ్.
దానికి తోడు వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి, ఏదన్నా కొనడానికి డబ్బులు వాళ్ళే తెచ్చి పెట్టుబడి పెట్టాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు మన ఫుడ్ కార్పొరేషన్ దీని నుంచి తీసుకుంటారు కదా, సివిల్ సప్లై తీసుకునేటప్పుడు ఆ డబ్బులు వాళ్ళే పెట్టుబడి పెట్టాలి.
హ్మ్. సివిల్ సప్లైస్ నుంచి. హ్మ్.
ముందు డబ్బులు ఇచ్చే సరుకు ఇచ్చేసేసి డబ్బులు తీసుకోదు గవర్నమెంట్, వాళ్ళు డబ్బులు కట్టాకనే సరుకు రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తీసుకెళ్ళి ఇచ్చేటటువంటి సందర్భంలో ఖర్చు, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అదంతా వాళ్ళకి భారమే అవుతున్నది.
అవును.
అవి ఎంత కలిపినా వాళ్ళకి వస్తున్నది కేజీ బియ్యానికి రూపాయి వాళ్ళకి కమిషన్.
హ్మ్. హ్మ్.
ఆ కమిషన్ పెంచి వాళ్ళ చేతనే అందజేస్తే బాగానే ఉంటుంది.
హ్మ్.
లేదా ఇన్ని వెహికల్స్తో వద్దు అనుకున్నప్పుడు ఈ వెహికల్స్ వాళ్ళని వాళ్ళకి అనుసంధానించైనా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఏంటంటే ఇవాళ రోజున రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మోసుకుని సరుకులు తీసుకెళ్ళడం, ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే కాస్త లేబర్ వైర్కి అయితే మోసుకెళ్ళగలిగేవాళ్ళు, కానీ మధ్యతరగతి వాళ్ళకి ఇబ్బంది, దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఏ రిక్షాలు తీసుకురావడమో లేకపోతే ఎవరన్నా వచ్చి తీసుకెళ్ళడమో ఇది జరుగుతుంది.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఇళ్ళ దగ్గర అయ్యేటప్పటికి సందు మొదట కేకేయడం కూడా కష్టమే అంటున్నారు.
హ్మ్.
సందు మొదటి నుంచి ఎవడు మోసుకెళ్తాడు అనేటు.
అదే మా ఈదిలోకి రావాలి.
మరి
పక్క ఈదిలోకి వస్తున్నారు. అదుంది. హ్మ్.
సందు మొదటి నుంచి వస్తేనే మోసుకెళ్ళడం కష్టం అంటే రేషన్ షాప్ దగ్గర నుంచి మోసుకెళ్ళడం కష్టం అవుదా బేసిక్గా.
హ్మ్. అదేలెండి ఇంక హ్మ్.
కాబట్టి ఇది అలవాటైనటువంటి, అంటే నోటి దగ్గరకు వచ్చిన ముద్ద, లేదు ఇది ఇంతకంటే అదే బెటర్ అన్నారనుకోండి, Then public చూస్తారు దాంట్లో.
హ్మ్. హ్మ్. వాహనాలు తీసుకున్న వాళ్ళకి కూడా ఇబ్బందేనేమో. అదేమన్నా జరిగితే వాళ్ళకి 16,000 ఎంతో అప్పుడు ఇచ్చి, లోన్ ఇప్పించి ఆ వెహికల్ తీసుకొని ఒక డ్రైవర్‌తో పాటు ఒక అసిస్టెంట్‌ని ఎవరినో పెట్టారు. ఇప్పుడు ఆ వ్యవస్థే లేకపోతే వాళ్ళ ఉపాధి పోయినట్టే. మరి ఇప్పుడు ఆ వెహికల్‌ని ఏం చేసుకుంటారు వాళ్ళేంటి? అది కూడా పెద్ద ఇబ్బంది అవ్వదా వాళ్ళకి?
చాలా పెద్ద సమస్య అది, దాదాపు లక్షలాది మందితో సమస్య.
హ్మ్. ఆ! అవును.
ఎందుకంటే 25,000 రూపాయలు వస్తున్నాయి, 20,000 అతనికి, 5,000 అసిస్టెంట్కి.
హ్మ్. ఇద్దరికీ కలిపి. అవును. హ్మ్.
అట్లాగే ఈ బియ్యము ఈ వీటిలో నుంచి కనీసం నాకు తెలుసు 10-15 వేల రూపాయలు ఒక్కొక్కడికి మిగులుతాయి.
అవునా? హ్మ్.
ఏది వాళ్ళు కొనుక్కోకపోవడం వల్ల, వీళ్ళు చేస్తున్నటువంటి వేరే వాళ్ళకి అమ్ముకుంటున్నటువంటి దానివల్ల వస్తున్నాయి.
మళ్ళీ వెళ్ళేదో రూ. 10కో, 10, రూ. 15కో. హ్మ్.
అది మిస్ అవుతుంది. అంటే దాన్ని మనం చట్టబద్ధం అనలేం కదా, అది పక్కన పెడితే మిగతా అంశం ఎప్పుడూ కూడా చర్చకు వస్తుంది.
హ్మ్. అదే. ఆ! చట్టబద్ధం కాదు. ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎంతవరకు కంట్రోల్ చేస్తారనేటువంటి చూడాలి. అంటే అది గనక ముందు వాళ్ళకు ఉపాధి పోతుంది.
హ్మ్.
ఇప్పుడు అసిస్టెంట్ అంటే వాళ్ళ ఇంట్లోనే ఒకళ్ళ భార్యను పిల్లలను తెచ్చుకుంటున్నారు, అట్లా 25,000 వాళ్ళే సంపాదించుకుంటారు.
ఆ! అవును. అవును.
ఒక రకంగా చెప్పాలంటే అదొక ఉపాధి మార్గమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేషన్ డీలర్లే ఒక ఉపాధి మార్గం.
హ్మ్.
రేషన్ డీలర్ల ఒక రేషన్ డీలర్ పరిధిలో ఇద్దరు ముగ్గురు ఇట్లాగ ఉండటం వల్ల ఈ ఒకటి అనుకుంటా, ఒక రేషన్ డీలర్ పరిధిలో ఒకళ్ళు అనుకుంటాం, ఇద్దరికి ఉపాధి వచ్చినట్టు రేషన్ డీలర్కి ఇటు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఉపాధి పోవడం అంటే చాలా పెద్ద ఇష్యూనే.
ప్రభుత్వానికి కూడా ఒక అదనపు భారం ఏమన్నా తగ్గుతదా? ఇది తీసేసి రేషన్ డీలర్లకే మళ్ళీ యథావిధిగా అప్పచెప్పడం వల్ల?
అంటే దాంట్లో భారం, కొత్తగా భారం ఏముంటుంది వాళ్ళకి,
ఆర్థిక భారం ఏమన్నా అంటే ఇప్పుడు వీళ్ళకి ఇచ్చి ఇవ్వక్కర్లేదు కదా! వీళ్ళ జీతాలు ఇవ్వక్కర్లేదు అసిస్టెంట్‌కి, ఆ వెహికల్‌కి.
అది పోతుంది. కానీ అది ఉపాధి పోయినట్టు కదా వాళ్ళకి, అది ఆటోమేటిక్గా మళ్ళీ అసంతృప్తి రాదా దానికి.
ఆ! వాళ్ళకి ఉపాధి పోయినట్టు. అసంతృప్తి అయితే వస్తది. రైట్, చూద్దాం. మొత్తానికి కొన్ని వ్యవస్థలు విలీనం కాబోతున్నాయా? కొన్ని మార్పులు, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మార్కు కనిపించకుండా చంద్రబాబు గారి పరిపాలన ఉండబోతుందా? చూద్దాం మరికొద్ది నెలల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.